Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు, వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పది model Tata Magic passenger life tax vehicle అండి. ఈ వెహికల్ ఇంజిన్ పరంగా అయితే ఆఫ్ కండిషన్లో ఉందనైతే ఓనర్ చెబుతున్నారండి. బండికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. బండికి టైర్లు చూసుకుంటే ఫ్రంట్ టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి. టాపు, సీలింగు, లోపల మొత్తం బండి పని మొత్తం చేపించే ఉంది. మీరు చేయించుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. బండి రికార్డు మొత్తం ఫోర్స్లో ఉంది. సంవత్సరం దాకా ఇన్సూరెన్స్ ఉంది. సంవత్సరం దాకా బ్రేక్ ఉంది ఫ్రెండ్స్. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మీరు వెళ్ళి కొనుక్కొని తోలుకోవడం మాత్రమే. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి లక్ష అరవై వేల రూపాయలు చెబుతున్నారు. ఈ లక్ష అరవై వేలు కూడా ఫిక్స్ అయితే కాదంటున్నారు. వచ్చి బండి దగ్గరకు చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. బండికి ఎటువంటి టింకరింగ్ వర్క్ కూడా ఏమీ లేదు. మొత్తం చేయించే ఉంది. కొనుక్కొని తోలుకోవడం మాత్రమే. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ఈస్ట్ గోదావరి రాజమండ్రి జగ్గంపేటలో ఈ బండి ఉందండి. ఈ బండి కావాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ అయితే తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ గ్రూపులలో షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.